డిసెంబర్ 22న యాదగిరిగుట్టలో గాంధీ విజ్ఞాన సదస్సు పేరుతో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ రాష్ట్ర చైర్మన్ గున్నా రాజేందర్ రెడ్డి సారథ్యంలో రైతు సదస్సు నిర్వహించనున్నామని, అందులో ఆదర్శ రైతులకు పుడమి పుత్ర అవార్డు ప్రదానం జరగనున్నదని గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యానాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. శనివారం స్థానిక మైత్రి కోచింగ్ సెంటర్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యానాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ డిసెంబర్ 22న యాదగిరిగుట్టలోని రెడ్డి సంక్షేమ సంఘ భవనంలో రైతు సదస్సు నిర్వహిస్తున్నామని, 10 రాష్ట్రాల నుంచి 115 మంది సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతులు మరియు ప్రత్యక్షంగా పరోక్షంగా రైతులకు సహకరిస్తున్న శాస్త్రవేత్తలు, జర్నలిస్టులకు కిసాన్ సేవా రత్న అవార్డులు అందజేయనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు సదస్సు కన్వీనర్ పడమటి పావని మాట్లాడుతూ కార్యక్రమంలో రైతుల ఉత్పత్తులు ప్రదర్శిస్తున్నామని, గ్రామ నిర్మాతల ఉత్పత్తుల ప్రదర్శన, చరక ప్రదర్శన మరియు ఫీట్ పొడవు గల 500 మహాత్మా గాంధీ విగ్రహాల ప్రదర్శన నిర్వహించి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు కాబోతున్నామని తెలిపారు. గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సులో ముఖ్య అతిథులుగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఉమ్మడి జిల్లా శాసనసభ్యులు పాల్గొననున్నారని నిర్వాహకులు తెలిపారు. విలేకరుల సమావేశంలో గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మెరుగు మధు, రాష్ట్ర క్రీడా విభాగం కన్వీనర్ బొమ్మపాల గిరిబాబు, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు మాటూరి అశోక్, కొత్త బాలరాజు, యానల అనిత, పాముల అశోక్ ముదిరాజ్, అజీజ్, జ్యోతి, వెంకటరెడ్డి, రవి తదితరులు పాల్గొన్నారు.
బర్నర్ కూడా కావాలంటే ఆయన కూడా కావాలి. అన్న ఇంట్లో పెట్టుకుంటావా ప్రేమతో?
అన్న ప్రభాకర్ అన్న ఒక్కసారి.
గాంధీ అంటే.
గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ నిర్వహించు
ఒక్క నిమిషం.
విజ్ఞాన్ ప్రతిష్టాన్ నిర్వహించు జాతీయ రైతు సదస్సుకు రాష్ట్రంలో ఉన్న సేంద్రియ రైతులందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈరోజు.
సార్ మేడం, మీరు కొంచెం వైడ్ అయిపోయింది. ఇందాక చెక్ చేస్తే మీరు కట్ అవుతుంది అనేది నాకు అర్థమైంది. సిమ్టమ్స్
కొంచెం వెనక్కి.
అంటే
వెనక్కి.
వెడల్పు అయిపోతుంది.
వేరే ఆర్గనైజేషన్స్ అయితేనేమో అన్ని స్లోగన్స్ అవి ఇవి ఉంటాయి కదా.
నా పేరు Padamati Pavani. Gandhi global family Gandhi Gyan Pratishthan నిర్వహించు జాతీయ రైతు సదస్సు ప్రోగ్రాం కన్వీనర్ని. 22 డిసెంబర్ 2024 యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట రెడ్డి సంఘం ఫంక్షన్ హాల్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీంట్లో మొదటగా కిసాన్ సేవారత్న అవార్డ్స్, పుడమిపుత్ర పురస్కారాలు, అంటే ఉత్తమ రైతు దంపతులని, సేంద్రియ వ్యవసాయం చేసినటువంటి రైతు దంపతులని ఒక జిల్లా నుంచి ఒక దంపతులని పిలిచి సన్మానం చేయడం జరుగుతుంది. దీంట్లో 10 రాష్ట్రాల నుంచి రైతులు రావడం జరుగుతుంది. 115 మంది రైతు దంపతులకు సన్మానం ఉంటుంది ఆ రోజు. 35 మంది కిసాన్ సేవారత్న అవార్డ్స్ అంటే వివిధ వ్యవసాయ రంగ అనుబంధ శాఖలకు సంబంధించిన డాక్టర్స్, సైంటిస్టులు, అగ్రి జర్నలిస్టులకు సంబంధించిన వారిని ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఆ రోజు అవార్డు ప్రదానోత్సవం ఉంటుంది. తర్వాత గాంధీ విజ్ఞాన సదస్సులో గాంధీ గారు చేసినటువంటి గ్రామ నిర్మాతలు తయారు చేస్తున్నటువంటి మట్టి పాత్రలు, వాటి గురించి గాంధీ గారి చెప్పిన విధానాన్ని అందరికీ తెలిసే విధంగా ప్రదర్శన ఉంటుంది.
రైతులందరూ వేలాదిగా ఈ నెల 22వ తేదీ యాదగిరిగుట్టలో జరిగే గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సుకు హాజరు కావాల్సిందిగా మేము ఈ యొక్క వేదిక ద్వారా పిలుపునిస్తున్నాం. ఇది ఒక జాతీయ స్థాయిలో ఈ సదస్సు నిర్వహించుకుంటూ దాదాపు 10 రాష్ట్రాల నుంచి రైతుల్ని వారు చేస్తున్న ఏదైతే సేంద్రియ వ్యవసాయాన్ని ముందరికి తీసుకుపోయే క్రమంలో వారు చేస్తున్న కృషిని గుర్తించే క్రమంలో పుడమిపుత్ర అవార్డులు అలాగే కిసాన్ సేవా రత్న అవార్డులని మేము
జరిగే గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సుకు నల్గొండ మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గాంధేయవాదులందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా రైతులకు ఒక ప్రదర్శనశాల అక్కడ ఒకటి ఉపయోగపడే విధంగా ఉంటుంది కాబట్టి సేంద్రియ వ్యవసాయం చేసేటువంటి ప్రతి రైతు బిడ్డ కూడా ఈ సదస్సులో పాల్గొని ఎంతో కొంత విజ్ఞానాన్ని పొందుతారని ఆశిస్తున్నాం. తప్పకుండా నల్గొండ జిల్లా నుంచి అత్యధిక సంఖ్యలో పాల్గొంటారని ఆశిస్తున్నాం.
ఈ యొక్క 1 ఫీటు పొడవు గల 500 విగ్రహాల ప్రదర్శన నిర్వహించడం ఇందులో ప్రధానమైన విషయం. ఈ 500 విగ్రహాల ప్రదర్శనలో Guinness book of world record అనేది చేయబోతున్నాం. దీంట్లో వందలాదిగా మేధావులు, కరస్పాండెంట్లు, విద్యావేత్తలు పాల్గొంటున్నారు. ఒక విగ్రహాన్ని 1500 రూపాయలకు ఇవ్వడం, ఆ విగ్రహాన్ని మళ్ళా వరల్డ్ రికార్డు అయిపోయిన తర్వాత డిసెంబర్ 22 వరల్డ్ రికార్డు.